హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు chicken గోంగూర చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. chicken గోంగూర తయారు చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా గోంగూర ఉడకబెట్టుకుందామండి. 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, టమాటా ఒకటి. గోంగూర చాలా మంచిదండి, ఐరన్ ఉంటుంది దీంట్లో. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకుంటే చాలా స్పైసీగా ఉంటుందండి. ఇది గోంగూర చికెన్లోకండి. ఇప్పుడు కల్లుప్పు వేసుకుంటున్నాను, పసుపు, కారం. ఈ గోంగూరలో అండి నీరంతా ఇంకిపోయే వరకు ఇది ఉడికించుకోవాలండి. అట్లయితేనే బాగుంటుందండి చికెన్లోకి. మెత్తగా మా తర్వాత పప్పు గుత్తితో మెదుపుకుందాము. గోంగూర ఉడికిపోయిందండి. మెత్తగా పేస్ట్లా చేసుకుందాం పప్పు గుత్తితోని. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అట్లయితే chicken ముక్కకి ఆ గోంగూర, కారం, పులుపు అవన్నీ ఇక దానికి టచ్ అయ్యి chicken బాగుంటుందండి. మూకుడు పెట్టుకున్నానండి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే chicken గోంగూరకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలండి, బాగుంటుంది. కొంచెం జీలకర్ర అండి, చెక్క, లవంగా, యాలక్కాయలండి, బిర్యానీ ఆకు 2 ఆకులండి, ఉల్లిపాయలు, కట్ చేసిన పచ్చిమిర్చి, 2 కరివేపాకు రబ్బలు. ఈ దోరగా వేయించుకోవాలండి, గోల్డెన్ కలర్లో రావాలి. ఉల్లిపాయలు వేగిపోయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ 1 స్పూను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది అరకిలో chicken అండి. ఉప్పు వేసి 3 సార్లు నీట్గా కడుక్కున్నాము. chicken నీట్గా వాష్ చేసుకోవాలండి. మనం ఉప్పు వేసి కడుక్కుంటే అది బాగుంటుంది, ముక్క కూడా బాగుంటుంది. ఈ చికెన్లో నీరు ఉంటుంది కదండి, నీరు పోయే వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, 1 స్పూన్ కారం. ఇట్లా ముక్క వేగాలండి, వేగితే బాగుంటుంది టేస్ట్, లేకపోతే ముక్క వేగకపోతే బాగోదు. chicken అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, chicken అయితే అయిపోయిందండి. పేస్ట్ చేసిన గోంగూర అండి వేసుకుందాము. ఎంత మంచి స్మెల్ వస్తుందండి. ఇది వేసేసరికి స్మెల్ సూపర్గా ఉంది. ఈ వాటర్ ఏమనుకుంటున్నారండి, గోంగూరలో ఉడకబెట్టిన వాటర్ వస్తుంది కండి, ఆ వాటర్ పక్కన పెట్టాము. ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వేసాం కదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకుందామండి. గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తామండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.